మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రౌస్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవితకు మరోసారి చుక్కెదురైంది. ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోని కవిత బెయిల్ పిటిషన్లను కోర్టు తిరస్కరించింది. లిక్కర్ పాలసీ కేసులో కవిత కింగ్ పిన్ గా పేర్కొన్న దర్యాప్తు సంస్థల వాదనను కోర్టు పరిగణలోకి తీసుకుని కోర్టు బెయిల్ పిటిషన్ను వాయిదా వేసింది. కవిత బయటకు వస్తే కేసు దర్యాప్తు ప్రభావితం అవుతుందని, ప్రస్తుతం కేసు దర్యాప్తు కీలక దశలో ఉందని, ఇప్పుడు కవితకు బెయిల్ ఇస్తే ఆధారాలను, సాక్ష్యాలను కవిత తారుమారు చేసే అవకాశం ఉందని కోర్టుకు తెలిపింది. రౌస్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవితకు మరోసారి చుక్కెదురైంది. ఈడీ, సిబిఐ రెండు కేసుల్లోని కవిత బెయిల్ పిటిషన్లను కోర్టు తిరస్కరించింది. లిక్కర్ పాలసీ కేసులో కవిత కింగ్ పిన్ గా పేర్కొన్న దర్యాప్తు సంస్థల వాదనను కోర్టు పరిగణలోకి తీసుకొని కోర్టు బెయిల్ పిటిషన్ను వాయిదా వేసింది. కవిత బయటకు వస్తే కేసు దర్యాప్తు ప్రభావితం అవుతుందని, ప్రస్తుతం కేసు దర్యాప్తు కీలక దశలో ఉందని, ఇప్పుడు కవితకు బెయిల్ ఇస్తే ఆధారాలను, సాక్ష్యాలను కవిత తారుమారు చేసే అవకాశం ఉందని కోర్టుకు తెలిపింది. ఇక కవిత బెయిల్ పిటిషన్ కి సంబంధించిన పూర్తి వివరాలు మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ఇక ఈ రోజు కవిత బెయిల్ పిటిషన్ కి సంబంధించి కోర్టు ఇచ్చిన తీర్పేంటి?
సో రౌజ్ అవెన్యూ కోర్టులో ఈరోజు కల్వకుంట్ల కవితకు లిక్కర్ కేసులో చుక్కేదని చెప్పుకోవచ్చు. ఆమె సిబిఐ ఈడీ కేసులో ఈరోజు Rouse Avenue CBI special court ఉత్తర్వులు ఇచ్చింది. బెయిల్ ఇవ్వడంటూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకంటే ఆమె ఏదైతే సిబిఐలో ఈడీలో ప్రస్తుతం కస్టడీలో ఉంది, తిహార్ జైల్లో ఉంది. తనను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ ఆమె రెండు కేసుల్లో పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన గత నెల సుదీర్ఘంగా విచారణ జరిగింది. ఆ సందర్భంగా ఇరుపక్షాలు వాదనలు వినిపించాయి. సో తీర్పు మాత్రం ఈ రోజు రిజర్వ్ చేసింది. అందులో భాగంగానే ఈ రోజు కోర్టు మధ్యాహ్నం 12:30కు కేసుని అయితే బెయిల్ ఇవ్వడం కుదరదంటూ స్పష్టమైన ఉత్తర్వు ఇచ్చింది. సో ముఖ్యంగా ఈ పిటిషన్ సందర్భంగా జడ్జి కొన్ని కీలక స్టేట్మెంట్ ఇచ్చారు. లిక్కర్ పాలసీ కేసులో కవిత కింగ్ పింగ్ గా ఉంది. ఏదైతే దర్యాప్తు సంస్థలు వాదనలు పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. కవిత బయటకు వస్తే కేసు ఆధారాలు తారుమారు చేసే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ దశలో బెయిల్ ఇవ్వడం కుదరదంటూ సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ ఉత్తర్వుల్లో ప్రస్తావించింది. సో గతంలో కూడా అయితే ఈ కేసు సంబంధించి ఆమె ఆధారాలు ధ్వంసం చేసిందంటూ ఈడీ, సిబిఐ ప్రస్తావించింది. ఏదైతే మొబైల్లో ఉన్న డేటా కానీ ఇతర ఏదైతే ఈమెయిల్స్, ఇతర వాట్సాప్ చాటింగ్ కానీ అవన్నీ డిలీట్ చేసినట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ తరుణంలో బెయిల్ ఇవ్వడం కుదరదంటూ కోర్టు స్పష్టం చేసింది. సో అదేవిధంగా ప్రధానంగా ఏదైతే కవితకు సంబంధించి ఏదైతే బీఆర్ఎస్ స్టార్ కంపెనర్ గా ఉన్నానో, సో కేసులో ఉన్నా కాబట్టి నాకు బెయిల్ ఇస్తే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, నేను ప్రచారానికి వెళ్ళాలంటూ ఆమె పిటిషన్ దాఖలు చేసింది సిబిఐ కోర్టులో, సిబిఐ కేసులో. అదేవిధంగా ఈడీ కేసులో మాత్రము తనను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇది రాజకీయ కక్ష సాధింపు కాబట్టి బెయిల్ ఇవ్వాలంటూ ఆమె బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సో రెండు బెయిల్ పిటిషన్ అయితే కొట్టివేశారు. రేపు సిబిఐ అటు ఈడీ రెండు అయితే రిమాండ్ ముగుస్తుంది, జ్యుడిషియల్ కస్టడీ ముగుస్తుంది కాబట్టి రేపు మరోసారి ఆమెను కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటి గతంలో అయితే కోర్టులో నేరుగా ప్రవేశపెట్టలేదు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రవేశపెట్టారు. కానీ రేపు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రవేశపెట్టాలంటూ ఆమె పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన కూడా కోర్టు ఈ రోజు విచారించింది. సో రేపు నేరుగా ఆమెను కోర్టుకు తీసుకురావాలంటూ కోర్టు అయితే తీహార్ జైలు పోలీసులకు కానీ ఇతర అధికారులకు ఉత్తర్వులు జారీ చేసింది. సో ఓవరాల్ గా ఈ కేసులో కవితకు ఊరట తగ్గలేదు. సో ఆమె అనుకున్నది బెయిల్ వస్తుందని ఏదో కేసులో, రెండు కేసుల్లో ఆమె బెయిల్ రాలేదు. మరి నెక్స్ట్ ఆమె ఖచ్చితంగా హైకోర్టుకు వెళ్లే అవకాశం ఉంది. ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసే కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి.
Thank you Ashok.